హలో ఫ్రెండ్స్, నేను మీ చిట్టిని. ఈరోజు ఒకే ఎట్కి నేను ఒక టెంకాయ పగలు కొట్టేసా. అందరూ 5, 6 అట్లా కొట్టుకుంటా ఉన్నారు. చూద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈ వీడియో వచ్చేసి ఆఫ్టర్నూన్లో అయితే తీసాము. సో మా మామగారు ఇంతకుముందు చనిపోయారు కదా, పెద్ద అయ్యప్ప. సో ఆయన సంవత్సరీకం అనమాట. ఇక్కడైతే సంవత్సరికము అంటారు. ఇంకా మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. 1 ఇయర్ అయింది మామగారు చనిపోయి, 11 మంత్స్. సో 11 మంత్స్లో ఒకసారి ఇలా పూజ చేసుకుంటూ బట్టలు పెట్టుకొని పెద్దవాళ్ళకి పూజ అయితే చేసుకుంటారు. సో ఫస్ట్ ఇయర్ కాబట్టి ఆయన చనిపోయి 1 ఇయర్, ఇప్పుడు ఫస్ట్ ఇయర్ కాబట్టి సో అందుకోసం ఇంకా అందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా సంతోషంగా అందరూ హ్యాపీగా అయితే చేశాము. ఆయన ఆత్మ ఎక్కడున్నా ప్రశాంతంగా బాగుండాలని కోరుకుంటూ అందరూ హ్యాపీగా అయితే ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ అయితే చేశాము. ప్రతి ఒక్క వీడియో అయితే ఇంకా రియల్ వాయిస్ అయితే ఉంటుందండి, అన్నీ అందరూ చూడండి. ఇంకా ఎక్కడ వాయిస్ అయితే ఇవ్వాలనుకోవట్లేదు, రియల్ సౌండ్స్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్కటి వీడియో అయితే చాలా వరకు వస్తాయి. ఒక వీడియో తర్వాత ఒక వీడియో అలా చాలా వీడియోస్ అయితే వస్తాయి. ప్రతి ఒక్కరు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఓకేనా? Thank you so much, bye. Thank you for watching. Video continue అవుతుంది, చూసేయండి.
భద్రమైన జారిపడేవాడా మొయ్యి అనేసి బాగా దిమ్మి పెద్దగా వేసినాడు ఆ రోజు సుధాకర్ అన్న తల మీద.
అట్లా కనిపిస్తాను దూరం నుంచి
ఆమె ఆడొచ్చింది బుడదమ్మా. ఆమె వచ్చా పడే మళ్ళీ వానికి ఆగసార్లు పాపం మళ్ళా. వాడు వచ్చినాడు సార్లు వాళ్ళ పెద్ద సాంబ్రాణి వేసేకి. ఇంక రాను రా, ఎవరు తిప్పండి. ఇంకా మీరు తిప్పినారా? వాళ్ళు తిప్పినారులే.
కార్తీకనా హాయ్.
ఓ, సాంబ్రాణి ఏమో. ఏ, తిప్పినావా? టెంకాయలు లేవు, అయిపోయినాయా? ఎగజెక్కండి. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, మీ తాతకల్లా బాగా. కింద చెరుగు నీళ్ళు తాగుతుంది. మదనపల్లి ఎండ కాస్తుందంట.
కాదు మంచి.
ఇంకో చుట్టు తిప్పు. నాలుగైదు బంగారే, 5 తిప్పినావు అట్ట కదా.
వాళ్ళ తాత ఇస్తానులే.
ఎట్లా వాడు అంత కూడా తెలుసుకున్నాడు కదా అయ్యోరు ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు.
ఇంకా కొంచెం
అవును.
వాడు అంత కూడా
చేశాను. నాకే డాడీ కంటే.
ఇట్లా రండి, ఇట్లా రండి, ఇట్లా ఇట్లా.
ఏంది?
చెప్పులు.
ఏ మామా, ఎట్లెట్లా నడుస్తూ ఉండరు? ఏంది కథ ఎట్లుందని? మెయిన్ రోడ్లో ఈజీగా నడచచ్చు, ఇక్కడ నడిచేదే పెద్ద టాస్క్. ఇది విలేజ్ ఎట్లుంటుంది? ఇట్లుంటుంది.
ఇక్కడ నడిస్తే అంతా మొత్తం మళ్ళీ ఆడ నడిచినట్టు లెక్క.
యా, అన్ని దాంట్లో సక్సెస్ అయినట్లే ఈ దావలో నడిస్తే కదా మామ. ఏడేస్తే కాలు ఆడ జారిపోయి దారి. ఈ వర్షం ఎందుకు వస్తుందో అర్థం కావట్లే. ఈ మెత్తగా బురదలో దూరిపోతాయి కాళ్ళకి.
ఏంది?
మామనేసింది.
అదే.
జగన్ మంచిగా చేస్తున్నావు. అమ్మ ఆడ కడుక్కున్నారా మళ్ళా?
ఎంత ఎంత బాగుండవా? వీడియో తీస్తానండి నీకు.
నీ కొడుకు బలమైనాడు, బాగా దిగి అట్లా కొడతాను బోరింగ్ అని.
బోరింగా టెంకాయ?
టెంకాయ బోరింగ్ అంతా ఓగా వేసా టెంకాయ బోరింగ్ చూడ, ఓగా టెంకాయ ఎంత లాభ వస్తాను నీళ్ళు.
బలవంతుడే కావాల్సిండేది, బలవంతుడే కావాల్సిండేది.
పడింది అయ్యా.
ఇప్పేమన్నా మళ్ళీ?
ఇప్పే చల్లగా ఉంటుంది.
నాకేం తెలుసుకోలేవా?
చూడండి, టెంకాయ కొట్టి అలసిపోయినాడు.
టెంకాయ కొడితే ఎవరైనా అలసిపోతారా? నేను ఒకే
బోరింగ్ కొట్టి.
ఇప్పే చల్లగా ఉంటాయి.
మా ఊరికి డబ్బులు వేసే చాలా ఉందేమో, అందుకే.
సరే ఉండు నాయనా, అయిపోయింది కదా.
జారి
సిగ్తాయి చీరలు. మనము శారీ కలరు మళ్ళీ.
కావాలంటే తెమ్మంటే తెస్తుంది.
హాయ్ చెప్పండి అందరూ. హలో.
పర్సనాలిటీ కూడా బాగుంది.
ఉమ్మా సుధా. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
ఎవరు సార్? ఎవరు?
ఇట్లా అనాలి అంతే.
సార్లే ఉండి కొట్టిన కాడ ఆడ కొట్టింది అది ఆడ కొట్టిన ఎంత కొట్టినా ఒకటే కదా.
కాదు, తుమ్లా ఆడ కొట్టలేదు, కొట్టమను. ఇంటికి పోయావు.
ఆడ ఏముండవు ఇక్కడ.
తాతకు మేమేమో ఇష్టమేమో అనుకుంటా, అందుకే ఓకే అట్లా కొట్ట. ఏమమ్మా ఆయన ఆయన మమ్మ ఆయన ఏమమ్మా ఆ? తీస్తున్నా. హాయ్ చెప్పమ్మా, చెప్పమ్మా, అమ్మా చెప్పు.
అత్త ఫోన్ ఉంది కదా, దీన్ని తీసుకోండి, అత్త తీస్తుంది.
అవును, మళ్ళీ మళ్ళీ
నువ్వు 1 కిలోమీటర్ పోతావు.
వాళ్ళమ్మ అన్నం పెడుతుంది.
బిర్యానీ.